దాదాపు పదహారు నెలలుగా హమాస్ ఇజ్రాయెల్ యుద్ధంతో విసిగిపోయిన గాజా ప్రజలు ఇప్పుడు ఆందోళన బాట పట్టారు. దడాలో గాజాలో పరిస్థితులు రోజు రోజుకు క్షీణిస్తూ ఉండటంతో పాలస్తీనా వాసులు నిరసనలకు దిగారు. హమాస్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ యుద్ధానికి ముగింపు పలికి అధికారం నుంచి వైదొలగాలని డిమాండ్ చేస్తున్నారు. బీట్ లాహియాలోని రోడ్లపై కొంతమంది నిరసనలు ప్రారంభించగా తర్వాత వేల మంది వీరితో జత కలిశారు. తాము శాంతియుతంగా జీవించాలని భావిస్తున్నామని, ఆకలి కేకలతో నిత్యం నరకం అనుభవిస్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం తిరిగి ప్రారంభం కావడంతో రెండు నెలల పాటు ప్రశాంతంగా ఉన్న గాజా నగరం ఇప్పుడు మళ్లీ భయానకంగా మారింది. గత వారం రోజులుగా భీకర దాడులతో అక్కడి ప్రజలు బెంబేలెత్తుతున్నారు. జనవరి పంతొమ్మిదిన ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ఒకరోజు ముందు జరిగిన కాల్పుల విరమణ ఒప్పందం దాదాపు రెండు నెలల పాటు సాగింది. ఆ సమయంలో హమాస్ తమ దగ్గరున్న బందీలను విడుదల చేసింది. ప్రతిగా ఇజ్రాయెల్ సైతం ఖైదీలను విముక్తులను చేసింది. అయితే మిగిలిన బందీలను విడుదల చేయాలని రెండో దశ కాల్పుల విరమణకు హమాస్ అంగీకరించకపోవడంతో ఇజ్రాయెల్ మరోసారి యుద్ధాన్ని తిరిగి ప్రారంభించింది. ఈ నేపథ్యంలో గత వారం నుంచి భీకరంగా వైమానిక దాడులు చేస్తోంది. హమాస్ అంతమే లక్ష్యంగా దాడులు చేస్తోంది. మరోవైపు ఇజ్రాయెల్ దాడుల్లో దాదాపు యాభై వేల మందికి పైగా పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయారు. హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం కారణంగా విసిగిపోయిన పాలస్తీనా వాసులు ఆందోళన బాట పట్టారు. గాజాలో పరిస్థితులు అధ్వాన్నంగా మారడంతో హమాస్‌కు వ్యతిరేకంగా పాలస్తీనా పౌరులు నిరసనకు దిగారు. హమాస్పై ఆగ్రహం వ్యక్తం చేసిన ఆందోళనకారులు యుద్ధానికి ముగింపు పలికి అధికారం నుంచి వైదొలగాలని డిమాండ్ చేశారు. దాదాపు పదహారు నెలలుగా ఇజ్రాయెల్ గాజాపై దాడులు చేస్తోంది. ఐడిఎఫ్ దాడుల కారణంగా ఇజ్రాయెల్లోని వేలాది భవనాలు నేలమట్టమయ్యాయి. మౌలిక వసతులు తీవ్రంగా దెబ్బతిన్నాయి. అయితే అమెరికా చొరవతో కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చినా అది మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలిపోయింది. తిరిగి ఐడిఎఫ్ దాడులతో ధ్వంసమైన ఉత్తర గాజాలోని బీట్ లాహియాలోని రోడ్లపైకి చేరిన వందలాది మంది హమాస్‌కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తాము శాంతియుతంగా జీవించాలని భావిస్తున్నట్లు నిరసనకారులు తెలిపారు. బాంబు మోతలు, హత్యలు, వలసలు, ఆకలి కేకలతో నిత్యం నరకం అనుభవిస్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నిరసన రాజకీయాల గురించి కాదని తమ పిల్లల భవిష్యత్తు కోసమని తెలిపారు. మొదట కొంతమందితో మొదలైన నిరసనకు తర్వాత వేలాదిగా జత కలిశారు. యుద్ధం ఆపాలని జరుగుతున్న ఈ నిరసనలను అణచివేసేందుకు నిరసనకారులను బంధించి హమాస్ హింసిస్తోందని మానవ హక్కుల సంఘాలు తెలిపాయి. మరోవైపు గాజాలోని హమాస్ మిలిటెంట్లకు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కీలక హెచ్చరిక చేశారు. హమాస్ వద్ద ఉన్న మిగిలిన బందీలను విడుదల చేయాలని సూచించారు. బందీలను విడుదల చేయడానికి హమాస్ ఎంత నిరాకరిస్తే తాము అంత బలంగా ఒత్తిడి తెస్తామని హెచ్చరించారు. చివరకు గాజాను కూడా స్వాధీనం చేసుకుంటామన్నారు.
ప్రస్తుతం హమాస్ తమ దగ్గరున్న బందీల జాబితాను చెప్పాలనుకోవడం లేదు. హమాస్ చెరలోని బందీలు విడుదల అయ్యే వరకు ఇజ్రాయెల్ పోరాటాన్ని ఆపబోదని నెతన్యాహు స్పష్టం చేశారు. మరోవైపు ఇజ్రాయెల్ భీకర దాడుల నేపథ్యంలో హమాస్ ఇజ్రాయెల్కు హెచ్చరికలు జారీ చేసింది. గాజా స్ట్రిప్పై ఇజ్రాయెల్ దాడులు చేస్తూ సైన్యం ద్వారా బందీలను తరలించేందుకు ప్రయత్నిస్తే వారంతా శవపేటికల్లో తిరిగొస్తారని హెచ్చరించింది. సాధ్యమైనంత వరకు బందీలను సజీవంగా ఉంచేందుకు ప్రయత్నిస్తున్నట్లు పేర్కొంది. కానీ ఇజ్రాయెల్ బాంబు దాడులు వారి ప్రాణాలకు ప్రమాదకరంగా మారుతున్నాయని తెలిపింది. తాజాగా గాజా సిటీలోని కొన్ని ప్రాంతాలను ఖాళీ చేయాలని ఐడిఎఫ్ ఆదేశాలు జారీ చేసింది. నివాసాలు ఖాళీ చేసి వెళ్లాలని జీ టౌన్ టెల్ అల్ హవా ప్రజలకు సూచించింది. హమాస్ వద్ద ఇంకా యాభై తొమ్మిది మంది బందీలు ఉండగా వారిలో ఇరవై నాలుగు మంది సజీవంగా ఉన్నట్లు తెలుస్తోంది. శాశ్వత కాల్పుల విరమణ ఒప్పందంతో పాటు తమ భూభాగం నుంచి ఇజ్రాయెల్ పూర్తిగా వైదొలిగే వరకు బందీలను విడుదల చేయబోమని హమాస్ అంటోంది.